Karimnagar జిల్లా చొప్పదండి మండలం రుక్మాపూర్లో రెండు వందల కోట్ల రూపాయలతో చేపట్టిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణానికి అడిషనల్ కలెక్టర్ అశ్విని తానాజీ వాకడేతో కలిసి చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం శంకుస్థాపన చేశారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహిళల ఉన్నతి తెలంగాణ ప్రగతి కార్యక్రమంలో భాగంగా స్థానిక రైతు వేదిక వద్ద మహిళలకు ఇందిరమ్మ చీరలను పంపిణీ చేశారు. వెదురుగట్ట గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, నూతన ఇందిరమ్మ ఇళ్లు గృహ ప్రవేశ కార్యక్రమానికి స్థానిక నాయకులతో కలిసి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము ఇవాళ ఫౌండేషన్ వేసినాం యంగ్ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ది. అయితే ఒక చిన్న ఇష్యూ ఏంటంటే, ఇప్పుడు ఎక్కడైతే ఫౌండేషన్ వేసినా ఆ ప్లేస్ సరిగా లేదు. దానికి ఆల్టర్నేట్ ల్యాండ్ కూడా ఉంది, అంటే సరౌండింగ్స్లో పెద్ద దూరమేం కాదు. అదైతే అందరికి యాక్సెసిబుల్ అప్రోచ్ బాగుంటుంది. దాన్ని ఒక్కసారి ఇది మార్చి దాన్ని చేద్దాము. నాకు ఇది ముందు ఐడియా లేదు, లేదు. మీరు ఈ ప్లేస్ చూడని అంటుండ్రు, ఈ ప్లేస్ అంతా బాగాలేదు. మరి your engineers are are not satisfied. ఇంకొక సైట్ ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ సైట్ ఉంది, అక్కడ పెట్టండి. Same survey number same survey number ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ రేడియస్లో ఉంటుంది ఇదంతా. ఇలా young India integrated residential Choppadandi మండలంలోని రుక్మాపూర్కు అలాట్ చేయడం జరిగింది. గత ఎన్నో సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో కనీసం ఒక డిగ్రీ కాలేజ్ కూడా లేకుండా పోయింది. ఆ డిగ్రీ కాలేజు శాంక్షన్ జీవోతో పాటు బడ్జెట్ సంబంధించిన రిలీజ్ బడ్జెట్ రిలీజ్ సంబంధించి కూడా ఐదు కోట్లు నిన్న రెండు రోజుల కిందనే శాంక్షన్ చేయించుకొని అది కూడా తొందరలో దాన్ని మనం శంకుస్థాపన చేసుకోబోతున్నాం. రామడుగు మండలంలో ఏటీసీ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ తీసుకొచ్చినాం. గంగాధరకు ప్రభుత్వ డిగ్రీ కాలేజీ, చొప్పదండి మండలానికి Young India integrated residential school. రానున్న రెండు సంవత్సరాల్లో జేఎన్టీయును పూర్తి స్థాయి యూనివర్సిటీగా తీసుకొచ్చి ఈ చొప్పదండి నియోజకవర్గాన్ని ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దుతామని చెప్పి మీ అందరికీ నేను చెప్తున్నా. దీని దీనికి సంబంధించి పనులు కూడా తొందరలోనే ప్రారంభించుకుంటాం. సంవత్సరం రెండు సంవత్సరాల్లో దీన్ని పూర్తి చేసుకొని.